ఆక్రమణదారులకు ప్రజా ఆస్తులు చిక్కకుండా జనమే పరిరక్షించుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పిలుపునిచ్చారు. హైడ్రా తొలి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అంబర్పేటలోని బతుకమ్మకుంట వద్ద పాఠశాల విద్యార్థులు, స్థానికులతో కలిసి మానవహారం నిర్వహించారు. హైదరాబాద్ కలెక్టర్ హరిచందన, కాంగ్రెస్ నాయకులు వి హనుమంతరావుతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. కార్యక్రమానికి హాజరైన వారితో నీటి వనరుల పరిరక్షణపై హైడ్రా ప్రతిజ్ఞ చేయించింది. మానవహారం నిర్వహించిన విద్యార్థులను హైడ్రా కమిషనర్ రంగనాథ్, కలెక్టర్ హరిచందన అభినందించారు. ఈ ఏడాది సెప్టెంబర్లో బతుకమ్మ సంబరాలను సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బతుకమ్మ కుంట నుంచి ప్రారంభిస్తామని రంగనాథ్ తెలిపారు. హైడ్రా ఆధ్వర్యంలో బతుకమ్మ కుంట మళ్లీ జీవం పోసుకోవడంపై కాంగ్రెస్ నేత విహెచ్ హర్షం వ్యక్తం చేశారు.
గతంలో ఇది అసలు ఇది ఒక డంపింగ్ యార్డ్గా ఉండేది. చెత్త ఇదంతా కూడా మొత్తం ఇక్కడ తెచ్చి డంప్ చేసేటటువంటి పరిస్థితి నుంచి దాన్ని ఇప్పుడు ఈ రూపానికి తీసుకొచ్చాం. బట్ యాక్చువల్ ఫంక్షన్ ఇప్పుడు కాదు, ఇంకొక రెండు నెలల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వారు కూడా వారు వారి ఆదేశం మీద బతుకమ్మ కుంట బతుకమ్మ ఫంక్షన్ కల్లా Bathukamma celebration September twenty first ఉంది, అప్పటికల్లా రెడీ చేయాలని చెప్పి కూడా వారి ఆదేశాలు ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా మా ప్లాన్ కూడా అట్లానే వేసుకుంటూ ఇప్పుడు by next September twenty first కల్లా ఇక్కడ పెద్ద ఎత్తున బతుకమ్మ సెలబ్రేషన్ నిర్వహించడానికి కూడా అది పెద్ద ఫంక్షన్గా చేయడం కూడా జరుగుతుంది. ఎవరో అన్యక్రాంతం కాకుండా దీని అన్నింటినీ కూడా ఈ కమ్యూనిటీ అసెట్స్, అందుకోసం మేము ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల స్కూల్స్ని, వీళ్ళ బస్తీలో ఉన్నటువంటి వాళ్ళని, కాలనీ వాళ్ళని, ఎందుకంటే ఇది వాళ్ళ అసెట్స్, ఇది వాళ్ళు సేఫ్ గార్డ్ చేసుకోవాలి ముందు ముందు. సో ఇది మేము చేస్తున్న ప్ర ఈ చర్యలన్నీ కూడా ఈ చిన్నారులు ఈ భవిష్య అంటే ఫ్యూచర్ జనరేషన్స్ కోసం, అంటే ఈ యంగర్ జనరేషన్స్ కోసం చేస్తున్నాం అనే దాన్ని చూపించడానికి ఈ వన్ ఇయర్ ఆఫ్ సెలబ్రేషన్స్ ఈ పిల్లల మధ్యలో, ఈ బస్తీ వాసుల మధ్యలో ఈరోజు చేసుకోవడం జరిగింది.
దీన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేశారు. నాకు కూడా చాలా ఆఫర్స్ వచ్చినా నేను ఎక్కడ లొంగలే. ఎందుకంటే మా అక్కలు పైసలంటే ప్రింట్ అవుతాయి, కానీ భూమి ఎడకెళ్ళి ప్రింట్ అవుతుంది. ఇలాంటి భూమిని రక్షించాలని గత నలభై ఏండ్ల నుంచి ఫైట్ చేస్తున్నా. ఫైనల్గా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడా అనే ఒక కొత్త డిపార్ట్మెంట్ ఏర్పరిచి దానికి రంగనాథ్ గారిని ఏది కమిషనర్గా పెట్టారు. ఎన్విరాన్మెంట్ బాగుండాలి, మంచి గాలి రావాలి, మంచి వాతావరణం ఉండాలి, మంచి నీళ్లు ఉండాలి అనే ఆలోచనతో ఈ బతుకమ్మ కుంటను న్యాయం చేయమని ముఖ్యమంత్రి గారు చెప్తే హైడాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇవాళ దాన్ని చూడడం కూడా జరిగింది. దసరా కంటే ముందు బతుకమ్మ పండుగ వస్తుంది. గతంలో బతుకమ్మ బతుకమ్మ కుంట బతుకమ్మ కుంటను మర్చిపోయిండ్రు. ఇతర దేశాలలో పోయి బతుకమ్మ ఆడిండ్రు. కానీ ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నడూ కూడా పట్టించుకోలే ఈ బతుకమ్మ కుంటను. ఎందుకంటే వాళ్ళే వాళ్ళ నాయకులే దీన్ని కబ్జా చేసిండ్రు కాబట్టి వాళ్ళు ఇన్వాల్వ్ కాలే. అన్నిటికంటే ఇబ్బంది ఏంటంటే ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంటే అందరు రావాలి.